హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు vani vollala. నేను ఈరోజు బతుకమ్మ షూట్లో చెలిపూర్ వీరయ్యపల్లికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామానికి సంబంధించిన ఆ తమ్ముడు Gani Vlogs 24 ఈరోజు అక్క మీ పాటలంటే నాకు చాలా అభిమానం, మీరు ఒక పాట పాడండి అని అన్నారు. చాలా పేరు తీసుకొచ్చినటువంటి పాట నాకు. ప్రపంచం అంతా ఈ పాటను చాలా నన్ను ఎంతో ఎత్తుకు అందరూ నన్ను ఆశీర్వదించి ఎంతో ఎత్తులో ఉంచినటువంటి పాట, నాకు చాలా పేరు తీసుకొచ్చినటువంటి పాట. గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల, పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల, పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల, గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
Thanks అక్క, నా కోసం పాట పాడినందుకు. Thank you so much.
Welcome తమ్ముడు.